jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కత్తిని రాతి పైన సాన పెట్టడం ఎందుకు? ఇది మన మానవ జీవితానికి కూడా అన్వయించుకునేటటువంటి జ్ఞానం ఇందులో పరిపూర్ణంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఈ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కత్తిని పదును పెట్టడానికే కానీ రాతిని నునువు చేయడానికి కాదు కదా. అదేవిధంగా మీరు సద్గుణాలు పెంచుకోవటం మీరు బాగుపడడానికే కానీ మీరేదో ఇతరులను ఉద్ధరించేస్తారని కాదు. ఇందులో నాలుగు విషయాలను ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మొట్టమొదటిగా తనలో ఉండే దోషములను పరుల యందు ఉండే మంచిని గుర్తించేవాడు ఉత్తముడు అనిపించుకుంటాడు. ఇక రెండవది, తన యందున్న దోషమును పరుల యందున్న దోషమును ప్రకటించేవాడు మధ్యముడు అనిపించుకుంటాడు. ఇక మూడవది, తన యందున్న మంచిని పరుల యందున్న చెడ్డను చాటేవాడు అధముడు అనిపించుకుంటాడు. ఇక కేవలము నాలుగవది, కేవలము తన యందు లేనటువంటి మంచిని మాత్రమే చెప్పుకుంటూ పోయేవాడు అధమాధముడు అవుతాడు. వ్యక్తి మంచివాడు కావాలంటే దృఢ విశ్వాసం ఉండాలి, మంచి గుణం కలిగి ఉండాలి, ద్వేషము, అసూయ, అహంకారాలు ఉండకూడదు. ఇతరులలో మంచిని ప్రోత్సహించడము, వారిని చూసి నేర్చుకోవడం మంచివారి యొక్క లక్షణాలు. కొందరు ఉద్యోగులు కావచ్చు, ముఖ్యంగా విద్యార్థులు చూడండి, జూనియర్స్గా జాయిన్ అవుతారు, 10 ఏళ్ళైనా అలాగే ఉండిపోతారు క్లాసులో. కొందరు వయసు లేకపోయినా సీనియర్స్తో సమాన స్థాయికి వచ్చేస్తారు. అయితే ఇద్దరికీ సమానంగానే సంస్థ అవకాశం ఇచ్చింది. ఒకరు ఉపయోగించుకున్నారు, ఒకరు దానిని ఉపయోగించుకోలేకపోయారు. దానికి వాళ్ళ మనస్తత్వమే కారణం, వాళ్ళ తాలూకా బిహేవియరే కారణము. కాబట్టి తల్లిదండ్రులు గ్రహించి ఈ విషయాలను పిల్లలకు చెప్పేటటువంటి బాధ్యత, మంచి మార్గంలో పెట్టేటటువంటి బాధ్యత ప్రతి తల్లిదండ్రులపైన ఉంది. jai srimannarayana.